Hello everyone, welcome to my channel proddaturlo_ammakutty. November పదహైదు శుక్రవారం చాలా ప్రాముఖ్యమైన కార్తీక మాసంలో ఈ నెలలో వచ్చే కార్తీక పౌర్ణమి రోజున విశిష్టమైన రోజు. అందరూ కూడా ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడం చాలా మంచిది. ఎందుకంటే సంవత్సరంలో కొంతమందికి ఇంట్లో దీపాలు వెలిగించడం ఒకరికి కుదురుతుంది, ఇంకొకరికి కుదరకపోవచ్చు. అలాంటి వారికి ఈ మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి రోజున మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తే మనం సంవత్సరం అంతా వెలిగించినట్లు అంటారు. ప్రతి నెల కార్తీక పౌర్ణమి వస్తుంది. మరి ఈ కార్తీక పౌర్ణమి విశిష్టత ఏంటంటే చంద్రుడికి చాలా బలం అనేది ఉంటుంది. మనం ఈ రోజున చంద్రుడిని దీపారాధనతో పూజించడం వలన చంద్రబలం అనేది పెరుగుతుంది. మనం అనుకున్న పనులు, కోరికలు నెరవేరుతాయి. అందుకే సాక్షాత్తు శివ పరమాత్ముడు చంద్రుణ్ణి తన తలలోనే పెట్టేసుకున్నాడు. చంద్రబలం కోసం ఇలా దీపాలు పెట్టడం వలన మనకి, మన ఇంటికి చాలా మంచిది. ఫస్ట్ మనం ఈ పౌర్ణమి రోజున ఉదయాన్నే లేచి ఐదు నుంచి ఆరు గంటల లోపు లేచి, వీలు లేని వారికి ఐదు ఆరు గంటలకు లేచి మనం ప్రొద్దున్నే ఇల్లు వాకిలి క్లీన్ చేసేసుకొని తలంటు స్నానం చేసుకోవాలి. దేవుడు సామాన్లు, దేవుడి గది అంతా క్లీన్ చేసుకొని, బయట గడపమాలకి పూజ చేసుకొని, ముగ్గు వేసుకొని మనము ఆ తర్వాత ఫస్ట్ ఇంట్లో దీపం పెట్టిన తర్వాతనే మనం ఏ పనైనా స్టార్ట్ చేయాలి. ఈ కార్తీక పౌర్ణమి రోజు ఉపవాసం ఉండడం వలన కూడా చాలా మంచిది. ఉపవాసం ఉండేవాళ్ళు పొద్దున నుంచి ఈవినింగ్ వరకు ఉండి మనము దీపం పెట్టుకొని గుడిలో ఆ తర్వాత భోజనం చేస్తే కూడా చాలా మంచిది. ఉండలేని వారు ఉడికిన పదార్థాలు కాకుండా కొబ్బరి నీళ్ళు కానీ పండ్లు కానీ ఇలాంటివి మనం తీసుకోవడం కూడా చాలా మంచిది. ఉండలేని వారు ఉండగలిగితే మంచిదే. ఈరోజు విష్ణు సహస్రనామం పారాయణం కూడా చేయడం వలన మంచిది. నేను ఈ రోజున ప్రొద్దున్నే లేచి ఇల్లు వాకిలి క్లీన్ చేసేసుకొని, తలంటు స్నానం చేసుకొని, దీపారాధనలు చేసుకొని, పూలు పెట్టి తర్వాత కొబ్బరికాయ కొట్టాను. ఈరోజు నేను మధ్యాహ్నం వరకైతే ఉపవాసం ఉన్నాను. మధ్యాహ్నం తర్వాత నేను భోజనం చేశాను. సాయంత్రం దీపం పెట్టుకొని మనము దేవుడి ఐటమ్స్ అయితే మనం ముందుగానే రెడీ చేసుకొని పెట్టుకోవాలి ఒక బ్యాగులో. అలాగే నేను కూడా అన్ని దేవుడి సామాన్లు పెట్టేసుకొని శివాలయంకి వెళ్ళాను. ఇక్కడ నేను ఇక్కడ ఇద్దరివి చూపిస్తున్నాను, నాది మా హస్బెండ్ది. నేను దీపాలు పెట్టుకోవడానికి అయితే రెడీ చేసుకుంటున్నాను. ముందుగా ఇంకొక విషయము, ఈరోజు కార్తీక పౌర్ణమి రోజు ఉసిరి చెట్టు కింద దీపం పెడితే కూడా చాలా మంచిది. సో నాకు ఇక్కడ అవైలబుల్ అయితే లేదు, నేను గుడి బయట అయితే నేను పెట్టాను. ఇక్కడ బండ దగ్గర కొంచెం వాటర్ వేసేసి క్లీన్ చేసి మనము ఇక్కడ బియ్యం పిండితో చేస్తే కూడా ఇంకా మంచిది. బియ్యం పిండి చేయలేక బియ్యం పిండితో చేయలేని వాళ్ళు ఇలా మన ముగ్గు పిండితో కూడా ముగ్గు వేసుకోవచ్చు. బియ్యం పిండి అనేది కూడా మీరు ఇంట్లో వాడినైతే వద్దు. అదే పనిగా బియ్యము నానపెట్టుకొని గ్రైండ్ చేసేసుకొని దేవుడికే పెట్టుకుంటేనే అలా చేసుకోవాలి. ఇలా ఇంట్లోదైతే వాడకూడదు. సో నేనైతే ఇక్కడ ముగ్గు పిండితో ముగ్గు వేసేసి దానిపైనే పసుపు కుంకుమతో కూడా ముగ్గు వేసి కొంచెం పూలు చల్లి ముగ్గు పైన ఒక ప్లేట్ పెట్టి అందులో కొన్ని బియ్యం వేసేసి దీపాలు అనేది మా అక్కడ మా హస్బెండ్ చిన్నవి తెచ్చారు, అక్కడ కొంచెం నాకు సరిపోలేదు కానీ సో ఏదో అలా అడ్జస్ట్ చేసి అయితే పెట్టేశాను. దానిపైన గోధుమ పిండి, మనం ఇంట్లోనే గోధుమ పిండి రెడీ చేసుకొని తీసుకొని రావాలి. సో నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసి తీసుకొని వచ్చాను. చిన్న ముద్దగా చేసి అందులోనే మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా పెట్టి ఒత్తుల్ని కూడా ముందే నానపాలి. అలా నానపడం వలన కూడా కొంచెం సేపు బాగానే వెలుగుతుంది. ఆ ప్లేట్ చుట్టూ మన దగ్గర పూలు ఎన్ని ఉంటే అన్ని అవైలబుల్లో మనం అలా అలా అలంకరించుకొని అక్కడ తాంబూలం పెట్టి మనం ఏమైతే పండ్లు తెచ్చింటామో ఆ పండ్లని పెట్టి ఇలా ఒత్తుల్ని పెట్టిన తర్వాత ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, కర్పూరం మనం ఒత్తులపైన కర్పూరం పెట్టడం వలన కూడా ఈజీగా మనకు వెలిగించేటప్పుడు ఈజీగా వెలుగుతుంది. ఇక్కడ నాది మా హస్బెండ్ది నేను ఇక్కడ రెడీ చేశాను. సో నాది నేను వెలిగించాను, మా హస్బెండ్ తన దీపం తను వెలిగిస్తున్నాడు.
ఏం చేయాలి దీన్ని? నీళ్ళు చాలా ఉన్నాయి.
ఈ కార్తీక మాసంలో ఉసిరికాయతో దీపం పెట్టడం కూడా చాలా మంచిది. మేము ఇక్కడ ఈవినింగ్ మేము బయటికి వెళ్ళాము ఉసిరికాయల కోసం. ఇక్కడ ఫుల్ వర్షం పడింది. వర్షం పడటం వలన మాకు ఇక్కడ ఉసిరికాయలు దొరకలేదు. ఇలా దీపం వెలిగించాక కొబ్బరికాయని కొట్టి ఆ వాటర్ కొంచెం చుట్టూ తిప్పేసి అగరబత్తులతో తిప్పి హారతి ఇచ్చుకోవాలి. ఆ తర్వాత తన ప్లేటు నా ప్లేటు దేవుడికి మనం మూడు సార్లు హారతి అయితే ఇచ్చేసి మేము అక్కడైతే పెట్టేశాము.
ఈ కార్తీక పౌర్ణమి రోజు మా పుట్టింట్లో నేను ఉన్నప్పుడు మా అమ్మ కనీసం వన్ ఇయర్లో ఒక్కసారన్నా దీపాలు పెట్టమ్మా ఈ కార్తీక పౌర్ణమి రోజు నాడు అని చీకట్లో తను డైలీ లేచి ఇలా దీపాలు పెట్టుకుంటూ ఈ వన్ మంత్ తనకి ఎప్పుడు కుదిరితే అప్పుడు, కుదరలేని ఎడల తను పెట్టేది కాదు, కుదిరిన ఎడల ఖచ్చితంగా పెట్టేది. కానీ ఈ పౌర్ణమి రోజున మాత్రం మమ్మల్ని చీకట్లోనే లేపి మా ఇంట్లో అందరినీ తానే ఒత్తుల్ని రెడీ చేసి, ఇప్పుడంటే రెడీమేడ్ ఒత్తులైతే వస్తున్నాయి. మా మమ్మీ అయితే ఇలా రెడీమేడ్ అయితే యూస్ చేయదు, ఇంట్లోనే తను తయారు చేసుకొని తను ఒత్తులతో వెలిగించేది. తన ఇంట్లో ఐదు మందికి తను ఒత్తులు చేసి అన్నీ రెడీ చేసి ఇంట్లో దీపాలు పెట్టుకొని మమ్మల్ని లేపి మేము వచ్చే కూడా మేము అప్పుడు వెళ్ళే వాళ్ళం కాదు. ఇప్పుడు ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత మన పనులు మనమే చేసుకొని మా అమ్మ ఏమైతే చేస్తుందో అట్లీస్ట్ కొంతలో కొంతమైనా నేను చేయాలనుకుంటాను. సో అందరూ ఇలా ఉంటారన్నది నాకు తెలీదు. నేనైతే మా మమ్మీది మా మమ్మీలాగే కొంచెం పాటించాలని నేను అనుకుంటాను, కన్ఫామ్గా చేస్తాను కూడా. ఇక్కడ పూజ అయితే అయిపోయింది. మా పూజ ఎలా చేశానన్నది మీకు నచ్చిందా లేదన్నది కామెంట్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching. Next వీడియోలో కలుద్దాం. బాయ్.